హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే చేపలు పట్టడానికి వస్తున్నాం అనమాట. చిన్న చిన్న కాలువల వైపు. ఇదిగోండి, ఈ గాలాలు పట్టుకొని.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఎరల్ని వెతుకుతున్నాం అనమాట. ఈ మట్టిలో ఉంటుంది ఎరలు, వాటిని అయితే మేము తీసుకుంటాం. ఇప్పుడు తీసుకొని చేపలను అయితే పడదాం మేము.
పట్టుకొని ఇదన్నమాట ఎరలు అనమాట. ఇవైతే పట్టుకొని మేమైతే వస్తున్నాము. చూడండి, ఇదైతే చాలా భయంకరంగా వాటర్ అయితే వెళ్తుంది. మనం సరిగా లేకపోతే పడిపోయే అవకాశం ఉంటది, జాగ్రత్తగా వెళ్ళాలి. ఎన్ని చేపలు పడతాం ఈ రోజు అయితే మీకు చూపిస్తాను. ఇవే మాకు ఈ రోజు ఆహారం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది వీడియో అయితే, మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇవి ఏ విధంగా వేసుకోవాలో కూడా మీకు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవే ఎరలు అనమాట. ఇవి మనం తీసుకోవాలి. ఇవి తీసుకొని గాలంకి అయితే వేద్దాం. వేసి మనం ఏ విధంగా కింద వేసుకోవాలో చూపిస్తాను. ఇవి చేపలకి మంచి బిర్యానీలా అనిపిస్తుంది అని అనుకుంటాను నేనైతే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది దానికి. ఇవి వేసుకునే విధానాన్ని అయితే నేను చూపిస్తాను మీకు.
చూడండి, మనమైతే ముందుగా చక్కగా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత బురద ఉండదు. అలా చేయడం వల్ల మనకైతే ఈజీ అవుతుంది అనమాట. ఇవి పొలంలో ఉంటాయి కదా, అలాంటి ఎరలే ఇవి. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. చూడండి, మా అన్నయ్య అయితే ఎంత ఇంట్రెస్ట్గా గుచ్చుతున్నాడు అంటే అంత ఇంట్రెస్ట్గా గుచ్చుతున్నాడు అనమాట ఎరని. ఆ విధంగా గుచ్చుకోవాలి. అలా గుచ్చుకున్న తర్వాత మనమైతే ఆ చేప ఉన్న ప్రదేశానికి అయితే గుర్తించి వేయాలి. అలా వేసిన వెంటనే మాకైతే చేప దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇది వేస్తుంటే మనకు చేప దొరుకుతుందో లేదో చూద్దాం. దొరికితే మన అదృష్టం అని చెప్పుకోవాలి. చూడండి, ఆ విధంగా మనమైతే ఎర గుచ్చుకోవాలన్నమాట. చూద్దాం చేప దొరుకుతుందా లేదా అనేది. ఇప్పుడైతే మనమైతే గాలాన్ని వేయడానికి వెళ్తున్నాం. లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది కదా వెనకాల. ఇప్పుడు మనోడు గాలం ఎక్కడ వేస్తాడో చూద్దాం. ఆ గాలం వేసే ప్రదేశాన్ని బట్టి మనం అయితే చేప తిక్కుతుందా లేదా అనేది మనం అయితే ఐడెంటిఫై చేద్దాం. ఇది ఇక్కడ వేస్తున్నాడు అనమాట. ఇందాక ఇక్కడ రెండు చేపలు ఉండింది, ఇప్పుడు ఉన్నాయో దొరుకుతాయో లేదో చూడాలి. ఆ విధంగా మనమైతే గాలాన్ని అయితే వేయాలి.
ఫ్రెండ్స్, ఇలా ఉమ్ము ఊడ్చడం వల్ల అవి చాలా టేస్ట్గా ఉంటాయంట. మన ఉమ్ముకి చాలా ఆకర్షితంగా ఆ చేపలు అవుతాయి. అలా అని చెప్పేసి మేము ఉమ్ము ఊడుస్తున్నాం అనమాట. ఇలా ఊడ్చి వేస్తాం ఇప్పుడు. ఇదిగోండి, మనం వేసేది ఇక్కడే. ఇక్కడ చాలా చేపలు ఉన్నాయి, కనిపించింది కానీ అవి కిందికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈ రాయి దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడైతే మనం వేద్దాం. అలుసు చేసుకుంటూ అటు వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అటుకి ఇలా వేద్దాం మనమైతే. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే చాలా అంటే చాలా కష్టపడి ఎర తీసేస్తున్నాడు అనమాట. మా ఫ్రెండ్ గాలానికి చేప చిక్కుతాయా లేదా అన్నది ఇక్కడ సందిగ్ధమైన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనమాట. అదే చేప తిరిగి తిక్కితే లక్కీ, లేకపోతే చాలా ఇబ్బందితో కూడుకున్న పని. అదిగోండి, ఆ విధంగా మనమైతే ఎరని గుచ్చుకోవాలి. అలా గుచ్చుకోవడం వల్ల మనమైతే అవి ఎర ఊడిపోకుండా ఉంటాయి అనమాట. అలా గుచ్చుకోవడం వల్ల మీరు ఎప్పుడైనా పట్టుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా తీసుకుంటాం. అలా చేయడం వల్ల చేపలు తిక్కే అవకాశం ఉంటుందన్నమాట.
మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రదేశాల్లో చేపలు లేదా పీతలు పట్టుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం గాలం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నీటిలోకి అయితే దిగాలి. ఏవైనా ఉంటే మన మీదకే అటాక్ చేస్తాయి అన్నమాట. ఈ వర్షాకాలంలో ఎక్కువగా పాములు ఉంటాయి, అవే మనకైతే భయం అనమాట. అలా అని చెప్పేసి మనం అయితే చాలా జాగ్రత్తగా దిగాలి. చూడండి, మా ఫ్రెండ్ అయితే ఏ విధంగా వేస్తున్నాడు. మనమైతే గాలం వేసిన తర్వాత చాలా సైలెంట్గా ఉండాలి, లేకపోతే మన మాటలు వినేసి అవి అయితే వెళ్ళిపోద్ది. లేకపోతే అలా వెళ్ళిపోయిన తర్వాత మనకైతే దొరకదు. అది ఫ్రెండ్స్, అలా ఉంటాయి అన్నమాట. పీతల వేట అనేది, చేపల వేట ఇలానే ఉంటాయి. గాలాలతో వచ్చినప్పుడు దొరకడం చాలా ఇబ్బందితో కూడుకున్న పని అనమాట. కానీ మేమైతే ప్రయత్నిస్తూనే ఉన్నాం, చూద్దాం దొరుకుతుందా లేదా అని. ఫ్రెండ్స్, ఇది మా మొదటి బోని అనమాట. ఫస్ట్ వేసిన వెంటనే మాకైతే ఒక చేప దొరికింది. ఇది అది మాకు అదృష్టం అని భావించాలి. మాకైతే ఒక చేప దొరికింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వాళ్ళకి చేపలు తిక్కినట్టున్నాయి. చేప దొరుకు, చేప దొరుకు, నువ్వు దొరికితేనే మాకు లైక్లు వస్తాయి, దొరుకు. ఫ్రెండ్స్, మా వాళ్ళకి చిన్న చేప దొరికినట్టుంది, అదిగోండి. ఇంకా అక్కడ దొరికిందో లేదో చూడాలి ఫ్రెండ్స్. దొరికితేనే మనకైతే లైక్లు వస్తాయి. చేప దొరుకు.
వీటినైతే చేపలు బిర్యానీ లెక్క చాలా ఇష్టంగా తింటాయి అన్నమాట. మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటో కామెంట్ చేయండి. గాలం వేయడం, తీయడం కూడా చాలా ఇబ్బందితో కూడుకున్న పని. మనమైతే చాలా కష్టపడి మేమైతే చేస్తున్నాం. ఈ చేపలు తిక్కడం కోసమైనా మీరైతే ఓ లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇది మనం వేసిన గాలం అన్నమాట. ఈ గాలంలో చేప తిక్కిందో లేదో ఇప్పుడైతే మనం లాగుదాం. అది తింటుంది, కానీ అక్కడ మనం చూపిస్తే మనం గట్టిగా మాట్లాడితే పరిగెట్టిపోద్దని నేనైతే సైలెంట్గా ఉన్నా. తాడైతే కనిపిస్తుంది కదా మీకు. మనము 1 మినిట్ ఉండి బక్కుమని లాగామనుకో, అది మనకైతే దొరుకుతాయి. చూద్దాం చేప పడుతుందో లేదో. చేప అయితే పడింది ఫ్రెండ్స్, చిన్న చేప. అదిగోండి మిట్టుతుంది. ఫ్రెండ్స్, మనకైతే చిన్న చేప పడింది గాలంలో. ఈ విధంగా మనమైతే చేపల్ని పట్టుకోవచ్చు. చూడండి, గాలం అయితే బయటకు వస్తుంది అనమాట. అలాగా ఈ విధంగా ఎన్ని చేపలు పడుతున్నాయో మీకైతే నేనైతే చూపిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, చిన్న చేపలు దొరికే అవకాశం చాలా తక్కువ. బట్ మా వాడైతే ట్రై చేస్తూనే ఉన్నాడు. మనమైతే చేపల్ని ఆ విధంగా పట్టుకోవచ్చు అనమాట. అలా చేయడం వల్ల చాలా సులువు అవుతుంది. ఒకసారి ట్రై చేద్దాం, ఎన్ని చేపలు దొరుకుతుంది అనేది మనకైతే సందిగ్ధంలో ఉండాలి. ఇప్పుడు మనమైతే దగ్గరలో పెడదాం, అది ఏ విధంగా తింటుంది అన్నది విషయాన్ని కూడా మీకైతే చూపిస్తాం. మన వాడైతే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు అనమాట, చేప వస్తుందా లేదా. మనం కూడా దగ్గరలో పెట్టి చూద్దాం, దొరికే అవకాశం ఉందా లేదా అన్నది మనకైతే తెలియాల్సి ఉంది. మనమైతే దూరంగా ఉండాలి, లేకపోతే ఆ చేప దొరికే అవకాశం చాలా తక్కువ అనమాట. ఒకసారి ట్రై చేద్దాం దగ్గరికి వెళ్ళేసి.
చూడండి, ఇక్కడ అయితే రెండు చేపలు ఉన్నాయన్నమాట. మనం దగ్గరలో పెట్టి చూద్దాం, ఇది తింటాయా లేదా అన్నది సందిగ్ధం. చూడండి, అది ఏ విధంగా తింటుందో కూడా మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అవి తినే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. చూడండి, అది ఏ విధంగా తింటది, అది ఎలా తిక్కుతుంది అనేది మనమైతే ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. చూద్దాం, వెయిట్ చేద్దాం అది ఏ విధంగా తింటది అనేది. చూడండి, ఆ విధంగా అదైతే పట్టుకెళ్ళిపోయింది అనమాట. చూడండి, చాలా అంటే చాలా అంతలా మనం చూస్తున్నాం, కానీ వేరే చేప తింటుందేమో, కానీ ఈ చేప అయితే తినేటట్టు లేదు. తిక్కుతుందా లేదా అన్న సందిగ్ధంలో నేనైతే ఉన్నాను. ఈ రెండు చేపలు కనిపిస్తున్నాయి కానీ ఇంత దగ్గరలో అవి తింటాయా లేదా అన్నదే ఇప్పుడు మనకున్న సందిగ్ధం అనమాట. తింటే మన అదృష్టం, ఒక చేప దొరికినట్టే, తినకపోతే రెండు చేపలు పోయినట్టే. అయితేనేమి ఇక్కడైతే మనం వచ్చి గాలం వేద్దాం ఇంకోసారి. చేప తిక్కితే అదృష్టమే. మీరైతే తిక్కాలని కోరుకోండి ఫ్రెండ్స్. చేప తిక్కితే నాకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అన్ని దాంట్లో ఈ చేపే నంచుకొని తింటాను. నాలుగు చేపలు దొరికితే నాలుగు పూటలు ఒక్కొక్క చేప తినొచ్చు అనమాట. చిన్న చిన్నవైనా బాగుంటుంది అనమాట నంచుకోవడానికి. తిక్కాలని కోరుకోండి ఫ్రెండ్స్. మీరైతే కంటిన్యూస్గా చూడండి.
ఫ్రెండ్స్, మా అన్నకైతే ఇప్పుడు చేప ఇందాక చూసారు కదా, ఆ చేప అయితే ఇప్పుడు తిక్కినట్టుంది. ఒకసారి గాలం లేపితే మనకైతే అర్థమవుతుంది. ఒకసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. చేప అయితే తిక్కింది ఫ్రెండ్స్ మా అన్నకి, చిన్న చేప అనమాట. ఇప్పుడు అది గాలాన్ని ఏ విధంగా తీసుకోవాలో కూడా అయితే మీకైతే చూపిస్తాను. అదిగోండి, ఆ విధంగా మనమైతే గాలాన్ని తీసుకోవాలన్నమాట. మీరు ఆ చేప తినే విధానాన్ని చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. అదిగోండి, ఆ విధంగా మనమైతే సింపుల్గా తీసేసుకోవచ్చు అనమాట గాలం నుంచి చేపని. అలా తీయడం వల్ల మనకైతే ఏ బాధ ఉండదు. మనమైతే చేపని అది సరిగా లేకపోతే పరిగెట్టిపోయే అవకాశం ఉంటుంది. మనం ఇందాక తెచ్చిన బకెట్లో మనమైతే ఇప్పుడు చేపని పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆ విధంగా మనమైతే చాలా సులువుగా చేపలను అయితే పట్టుకోవచ్చు అనమాట. చూడండి, మా అన్నయ్య అయితే దాంట్లో వాటర్ పెట్టి చేపని అయితే వేస్తున్నాడు. అవి పారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనమైతే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, మనం పట్టిన చేప ఇదే. ఇందాక చూసారు కదా, అది ఏ విధంగా తిన్నదో కూడా మీకు అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనమైతే చేపల్ని పట్టుకోవచ్చు అనమాట చాలా సులువుగా. ఫ్రెండ్స్, కొద్ది త్రుటిలో తప్పిపోయింది అనమాట చేప. ఇంకా ఇక్కడ మళ్ళీ గాలం వేస్తున్నాం అనమాట. ఈసారి అయినా పడుతుందో లేదో చూద్దాం. పడకపోతే చాలా బాధాకరమైన విషయం. మీరు చూసారు కదా, ఇందాక రెండు చేపల్లో ఒక చేప ఇటువైపు ఉండిపోయింది. అదే చేపని ఇప్పుడైతే పట్టడానికి ప్రయత్నిస్తున్నాం. గాలాన్ని అయితే వేస్తున్నాం, తిక్కుతుందో లేదో చూడాలి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా అన్నమాట. దొరికితే అదృష్టమే, దొరకకపోతే దురదృష్టమే, ఇంటికి చక్కగా వెళ్ళిపోవచ్చు. మనమైతే ఆ విధంగా చక్కగా గాలాన్ని అయితే వేయాలి. చూద్దాం దొరుకుతుందా లేదా అన్నదే మనకి ఇప్పుడు సందిగ్ధం. దొరికితే మన అదృష్టమే ఫ్రెండ్స్. చూద్దాం మరి దొరుకుతుందో లేదో. ఫ్రెండ్స్, ఇంకో చేప తిక్కింది మాకైతే. చాలా సింపుల్గా తీస్తాం ఇదైతే గాలాన్ని. మా అన్నయ్య అయితే తీసుకెళ్ళిపోతున్నాడు బకెట్లో పెట్టడానికి. ఫ్రెండ్స్, నేను గాలంతో తీసే చేప అయితే డైరెక్ట్గా బయటకు వస్తుంది అనమాట. ఎలా మిట్టుతుందో చూడండి. అదిగోండి, అవన్నమాట. డైరెక్ట్గా గాలానికే తిక్కింది అనమాట చేప. కానీ చాలా ఇబ్బంది పెడుతుంది, మిట్టుతుంది అనమాట. అదిగోండి, అదే చూసారు కదా. ఇలాంటి చేపలు ఇప్పుడైతే మనం పట్టాము. మీరు ఇలాంటి చేపలు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. చూడండి, క్లైమేట్ అయితే ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ పొలాలు, పొలాల మధ్య నేనైతే ఉన్నాను. చాలా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి చేపలు పట్టడానికి గాలాలు పట్టుకోనండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదే మేము గాలంలో పట్టిన పెద్ద చేప అనమాట. ఇది చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, రక్తం కూడా వచ్చేస్తుంది అనమాట. నేనైతే గాలాన్ని తీయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇందాక మా అన్నయ్య అయితే చాలా సింపుల్గా తీస్తాడు, కానీ నేనైతే చాలా ఇబ్బంది పడి తీస్తున్నాను.
ఇలాంటి చేపలు మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. మా ప్రాంతంలో కొర్రమీను అంటాం, మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి పొలం కోసే సమయంలో అయితే చాలా ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. ఆ టైంలో కూడా నేనైతే చేపలు పట్టి మీకు అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఫైనల్ మేమైతే ఐదు చేపలు పట్టామన్నమాట. పాములు కనిపిస్తుందని మేమైతే అలా అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాం. ఐదు చేపలు పట్టాం. వెళ్ళిన కొద్ది సేపట్లోనే ఐదు చేపలు దొరకడం అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా పట్టున్న కామెంట్ చేయండి.